ఈరోజు ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం కల్పించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అప్లికేషన్ ఫిలప్ చేస్తా ఉన్నాం. ఈ అప్లికేషన్లో లాస్ట్ మంత్ 1వ తారీఖు నుండి కొనసాగించాం. ఒక దఫాలో 10వ తారీఖున కొన్ని అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరలా జనవరి 27వ తారీఖు నుండి ఫిబ్రవరి 10వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పట్టణాల వార్డుల్లో కూడా ఈ అప్లికేషన్ ఫిలప్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కరకంబాడి కాళహస్తి నియోజకవర్గంలో రేణిగుంట మండలం కరకంబాడిలో ఈ తారక రామానగర్లో అప్లికేషన్ ఫిలప్ చేస్తా ఉన్నాం. ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకు 3 సెంట్లు, పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకు 2 సెంట్లు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. మేము డిమాండ్ చేసేదే కాకుండా ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వమే చెప్పింది. ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు చెప్పారు, మేము అధికారం వచ్చిన తక్షణమే గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకు 3 సెంట్లు, అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు ఇస్తామని చెప్పేశారు. మరి ఈ నెల 18వ తారీఖున, జనవరి 18వ తారీఖున కేబినెట్ మంత్రివర్గం ఆమోదం తెలియజేసింది, ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాలు ఇవ్వాలని. అది CPI చేసినటువంటి పోరాటంతో ప్రభుత్వం స్పందించడం స్వాగతిస్తా ఉంది. అయితే ఇప్పుడు వరకు గ్రామాల్లోకి, వార్డుల్లోకి రెవెన్యూ అధికారులు కానీ విఆర్ఓలు, ఆర్ఐలు ఎవరూ రాలేదు. అంటే అక్కడ తీర్మానానికే పరిమితం అయిందా లేదో పేదలకు ఇంటి స్థలాలు ఇస్తారో ఒకసారి ఆలోచించమని చెప్తున్నాం. అందుకోసమే ఇల్లు స్థలాలు లేనటువంటి ప్రతి ఒక్కరు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వం చేయాల్సినటువంటిది మేము చేస్తున్నాం. మీరు అందరూ కూడా ఈ నెల 10వ తారీఖున ఈ తారక రామానగరు, రేణిగుంట అన్నీ ఉన్నటువంటి కాలనీల్లో ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరూ అప్లికేషన్ ఫిలప్ చేసుకుని 10వ తారీఖున రేణిగుంట ఎంఆర్ఓ కార్యాలయానికి రావాలని చెప్పేసి అని మిమ్మల్ని అందరినీ పిలిపిస్తా ఉన్నాం. 10వ తారీఖున అర్జీలు ఇచ్చిన తర్వాత అప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ప్రభుత్వ భూమి ఎక్కడుంటే అక్కడ ప్రభుత్వం ఏ పద్ధతిలో కేబినెట్ తీర్మానం చేసిందో అర్బన్ ప్రాంతంలో ఉండే వాళ్ళకు 2 సెంట్లు, పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకు 3, గ్రామీణ ప్రాంతంలో వాళ్ళకు 3 సెంట్లు అని చెప్పిందో ఆ పద్ధతిలో మేము ఖచ్చితంగా ఇంటి స్థలాలు జెండాలు నాటి 3-3 సెంట్లు మేమే కొలతేస్తాము. ఆ పరిస్థితి రాకముందే యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం మొత్తం కదిలి ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరిని గుర్తించాలని చెప్పేసి కూడా సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.